హాయ్ అండి, ఈరోజు నేను మధ్యాహ్నం లంచ్లోకి ఇది మునగాకు అండి. మునగాకు కంది బ్యాళ్ళు వేసి ఫ్రై చేస్తానండి. చాలా బాగుంటుంది టేస్ట్. మేము ఉదురబ్యాళ్ళు అంటాము, రొట్టెలోకి చేసుకుంటామండి. చాలా బాగుంటుంది. చూడండి, నేను ఇది కంది బ్యాళ్ళు మటుకు కుక్కర్ రెండు విజిల్స్ పెట్టుకొని తీసేసుకున్నాను. ఇది ఎడంగా ఉడకపెట్టుకొని ఆరినాక బాగా ఇట్లా పిండేసి పిండేసి ఇట్లా పొడి పొడిగా చేసి పెట్టుకోవాలండి. నేను ఏ విధంగా తిరువాత వేస్తానో చూద్దామా? ముందుగా ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, చూడండి, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుంటాను సన్నగా తరిగి. ఇవన్నీ కలిపిప్పుకుందాం కొంచెము. ఉప్పు తగినంత వేస్తున్నానండి. ఉప్పు వేస్తే జల్దీ ఉల్లిగడ్డ మగ్గిపోతుంది. పసుపు వేస్తున్నాను. ఇదంతా బాగా కలిపుకుందాము. ఉల్లిగడ్డ అయితే మగ్గింది. ఇప్పుడు కందిబ్యాళ్ళు వేసుకుందాం. ఫస్ట్ ఫస్ట్ వేసి ఇది కొంచెం కలిపుకుందాం. ఇప్పుడు మునగాకు అయితే వేసినానండి. వేసి రొంత బాగా లైట్గా సన్న మంట మీద కొంచెం ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాము. ఇది ఒక మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాము. ఏమైనా ఉప్పు తక్కువ ఉంటే వేసుకోండి. నాకైతే కరెక్ట్ సరిపోయిందండి. ఈ రొట్టెలకైతే సూపర్ కాంబినేషన్ అండి. మా సైడ్ ఎక్కువ చేసుకుంటారండి ఈ మరి కందిబ్యాళ్ళు వేసి చేసుకుంటారు. చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. చూడండి, కూర అంటే రెడీ అయిపోయింది. ఇది చాలా బాగుంటుంది రొట్టెలకి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది కామెంట్ బాక్స్లో పెట్టండి. Please like and share, subscribe.